నమస్తేకా నమస్తేకాగారు అంటే రెండు వేల పదకొండులో పదిహేను పార్టీ పెట్టినప్పటి నుంచి మోహన్ రెడ్డి గారు మాకోసం తిరుగుతూనే ఉన్నాడు ఈ సమస్యలు ఏమిన్నాయో మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను అని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికి నేను న్యాయం చేస్తానని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేసినాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దానికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే ఎప్పటికీ కూడా ఆయన మాత్రం ఉంటాడు మీరు అన్ని ఇప్పుడు చెప్తున్నారు అక్కడ మీ కుటుంబ సమస్యలేవో మీరు చెప్తున్నారు అవి మీ వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ మీరు ఈరోజు తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటానో మీకోసం ఉంటానో పోటీ చేస్తానని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మీరు వచ్చారు మిమ్మల్ని మేము అభివృద్ధిస్తాం అక్కడ కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం ఉన్నారు ఆయన ఉన్నారు అక్కడ দেখুন okay,